తండ్రి శవం చల్లగవ్వక ముందే రాజకీయ దాహంతో సంతకాలు పెట్టించుకున్న దుష్టుడి.
తండ్రి శవం ఇంట్లో ఉండగా జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం కోసం సంతకాలు పెట్టించుకున్నాడు అందరితోననే ఒక మాట ఉంది, ఇప్పటికీ వినిపిస్తుంటది.
తప్పండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విషయమే తెలియదు, ఆయన సంబంధం లేదు. నాయకులు, శాసనసభ్యులు, మంత్రులు అందరూ ఆలోచన తప్ప ఆయనకి అసలు సంబంధమే లేదు. ఆయన అడగలేదు, ఆయన అసలు ఆ డిమాండే చేయలేదు.
వాడు ఆవేశపరుడైతే 80 మందితో రాజీనామా చేయించి ప్రభుత్వాన్ని కూల్చేవాడు.
ప్రతి పేదవాడికి ఇస్తాము అని చెప్పండి. అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పండి.